మగబిడ్డ. వైద్య చరిత్రలోనే ఇదొక అద్భుతం.
ఓం వాస్తోస్పదే ప్రతిదాని కిస్మాస్మావేశో అనమేవ భవానః యత్వేమహి ప్రతిదన్నోషస్వసన్న ఏధిద్యపదే సంచతుష్పతే వాస్తోస్పదే శక్మయా సగం సదా తే సక్షేమహి. బాబు, బాబుకి పేరేమన్నా అనుకున్నారా?
వీళ్ళ తాతగారి పేరే పెంచలగడ్డ నరసింహమూర్తి.
అవునండి.
ఆ పేరు బియ్యం మీద రాయండి. ఓం ధ్రువంతే రాజావర్ణో ధ్రువం దే. బాబు, నామకరణానంతరం పంచదానాలు చేయడం శ్రేయస్కరం. చేయించమంటారా? ఓం గోదానం, ఓం భూదానం, ఓం సువర్ణదానం, ఓం వస్త్రదానం.
గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం,
ఓం ఆయువుదానం.
ఆయుర్దానం.
Devi, సుశీలకు బిడ్డ పుడితే ఆమె జీవితానికి ఏ అరిష్టము ఉండదని నాగరాజు చెప్పిన మాటలు ఈ రోజు నిజమై బిడ్డ బారసాల జరుగుతోందని పొంగిపోతున్నావు కదూ. కడుపులోనే నేను చంపిన బిడ్డను నీ తండ్రి వరంతో ఆయువు పోసి బ్రతికించావని గర్వపడుతున్నావు కదూ. ఇక్కడే నీకు కూడా తెలియని విధి వైపరీత్యాన్ని నేను సృష్టించాను Devi. ఢాకా కపాలిని ప్రసన్నం చేసుకుని నిన్ను 5 విఘడియలు నిర్బంధించాను. నిన్ను 5 విఘడియలు నిర్బంధించడం వలన మరణించిన ఆ బిడ్డకు తిరిగి ప్రాణం పోయడానికి నీకు 5 విఘడియలు ఆలస్యం జరిగింది. అందుకే మహర్జాతక గడియల్లో పుట్టవలసిన బిడ్డ పాపగ్రహంగా పుట్టాడు. అతని గ్రహచక్రంలో ఉన్న అదృష్ట గ్రహాలన్నీ తలకిందులై దురదృష్ట గ్రహాలుగా మారి అతను తండ్రి గండన్న పుట్టాడు. పుట్టిన 21వ రోజున ఆ బిడ్డ తండ్రి శిరస్సు పగిలి మరణిస్తాడు. ఇది నేను రాసిన మరణ శాసనం. అతని మృత్యువుని నువ్వే కాదు, ఆ విధాత కూడా తప్పించలేడు, తప్పించలేడు. బిడ్డ పోతే సుశీల ఇంకో బిడ్డను కనవచ్చు. భర్తే పోతే, పసుపు కుంకుమలే పోతే అంతకంటే నరకం ఉంటుందా ఆడదానికి? అది చూసి నువ్వు కుమిలి కుమిలి ఏడవాలి. నేనే గెలిచాను, Devi ఓడిపోయింది. ఆ నేనే గెలిచాను.
శాంతాకారం జగదేనం పద్మరాం సురేశం లక్ష్మీకాంతం కమలనయనం.
పంతులు గారు, మాటలు తడబడుతున్నట్టున్నాయి, మంత్రాలు సరిగ్గా చదవండి.
లేదండి, సరిగానే చదువుతున్నాను. లక్ష్మీకాంతం కమలనయనం యోగహృత్యానగమ్యం వందే విష్ణుం భవభయం సర్వలోకైకనాథం శ్రీవత్సాం విజకౌశేయపాదం శ్రీవత్సాంగం కౌస్తుభాద్భహస్తాంగం యజ్ఞోపేతం పుండరీకాయతాక్షం.
Devi, వయసుకి చిన్నదానివైనా నా జీవితంలో జరిగిన ప్రతి శుభానికి పెద్ద ముత్తైదువయ్యావు. ఈ తొలివాయనం అందుకుని నేను కలకాలం ఐదోతనంతో బతకాలని దీవించు.
అతని మృత్యువుని నువ్వే కాదు, నువ్వే కాదు, ఆ విధాత కూడా తప్పించలేడు, తప్పించలేడు, తప్పించలేడు.
నిద్ర లేచాక సుశీలతో చెప్పండి. వస్తా బామా, తిరిగి రావడానికి 20 రోజులు అవుతుంది. రే అటు ఇటు తిరగద్దు, ఇల్లు జాగ్రత్త.
ఏమండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఏమిటా కంగారు? చెప్పానుగా, మర్చిపోయావా? ప్రాజెక్ట్ పని మీద ఊరికెళ్తున్నాను. అక్కడ వర్క్ స్లో అయిందంట, చూద్దామని.
వద్దండి, నాకు చెడ్డ చెడ్డ కలలన్నీ వస్తున్నాయి. ఒక వారం రోజులు పోయాక వెళ్దురు గాని.
ఇంతవరకు ఇంట్లో ఒక్క చాదస్త్రాలే ఉందనుకున్నాను, కానీ ఇప్పుడు ఇద్దరు తయారయ్యారన్నమాట. చూడు, నిద్రలో వచ్చే కళ్ళు మెలకువ రాగానే మర్చిపోవాలి, లేకపోతే ఆ కళ్ళల్లోనూ ఉండిపోవాల్సి వస్తుంది. ఏం కంగారు పడద్దు, బాబు జాగ్రత్త.
అది కదన్నయ్య.
నువ్వు పదా.
ఏమండి, చూడండి, నా మాట వినకుండా వెళ్తున్నారు. ఆయనకేదో అయినట్టు, ఏదో జరుగుతున్నట్టు పీడకలలు వస్తున్నాయి. నాకు చాలా భయంగా ఉంది.
అదేమీ లేదమ్మా, బారసాల నాటి రాత్రి గుళ్ళో గ్రామదేవతలకి దీపాలు వెలిగించి నైవేద్యం పెట్టిస్తానని మొక్కుకున్నాను. మతిమరుపు మనిషిని మర్చిపోయాను. నువ్వు ఈ రాత్రి వెళ్ళి మొక్కు చెల్లించిరామ్మా, ఏ పీడా మీ దగ్గరికి రాదు.
చూడండమ్మా, ఈ రోజు కార్తీక పౌర్ణమి ఆఖరి రోజు. ఈ రాత్రి పొలిమేర దేవతలు ఆలయంలో సంచరిస్తారని ప్రతీతి. మీరందరూ బయటికి పదండమ్మా, ఆలయం తలుపులు మూయాలి.
అక్క, చక్కని దీపాలతో కోవెలకు ముగ్గులు దిద్దిన ఇల్లాలు పుణ్యవతి కదూ.
పసుపు కుంకుమలతో మన అక్క చెల్లెళ్లకు వాయినాలిచ్చిన పేరెంటాలు ధన్యురాలు.
అందుకే ఆజన్మాంతం సుమంగళిగా నిత్య సౌభాగ్యంతో వర్ధిల్లమని దీవిద్దాం. తథాస్తు. దీర్ఘ సుమంగళీ భవ. అక్కలు,
ఎలా ఫలిస్తుంది మీ దీవెన? సుశీల పసుపు కుంకుమలను కబళించడానికి మృత్యువు ముంచుకొస్తుంది. ఆమె భర్త త్వరలో మరణించబోతున్నాడు. ఎక్కడ నిలుస్తుంది మీరిచ్చే నిత్య సౌభాగ్యం?
అంతా నొసటి కంటితో చూశామే చిలక.
నువ్వు దిద్దిన ఆ కాపురం ఎన్నడూ కూలిపోదు.
విధి కూడా తప్పించలేని ఈ విపరీతం ఎవరు తప్పించగలరు?
ఏ యుగంలోనైనా ఎన్ని ధర్మాలు మారినా ఆడదానికి బాధలు తప్పవు.
ఈ విపత్తు తీరేది కనుకే, ఈ గండం తీరే మార్గం ఉంది కనుకే మా నోట ముత్తైదు దీవెన పలికింది.
అవును,
అయితే మీ దీవెన ఫలించి సుశీల దీర్ఘ సుమంగళిగా ఉండటానికి మార్గం చెప్పండి అక్కయ్య.
అది అఖండ సౌభాగ్యవ్రతం. హిమాలయ శిఖరాన దేవతా సంచార ప్రదేశంలో ముగ్గురు మూర్తుల్ని సృష్టి చేసిన అమ్మ పరాశక్తి వెలిసి ఉంది. ఆ జగన్మాత అమృతవర్షిణి, కరుణాస్వరూపిణి.
అక్కడికి వెళ్ళి నవరాత్రి పర్వదినాల్లో ఆ 9 రోజులు నియమ నిష్టలతో బ్రహ్మచర్యంతో సమయభంగం కాకుండా ఆ వ్రతాన్ని ఆచరించాలి.
అక్కడి దివ్యగంగలో స్నానం చేసి సువర్ణ పసుపు కుంకుమల గుహలో కురిసే పసుపు కుంకుమలతో అర్చించి అంగ ప్రదక్షిణలతో ఆరాధించి ఆ తల్లిని జ్ఞానించి మెప్పిస్తే 9వ రోజున ఆ శర్వాణి కృపా కటాక్షమే అఖండ జ్యోతిగా వెలుగుతుంది. అది మృత్యుంజయమవుతుంది.
అలా వెలిగిన మరుక్షణం ఆ సుశీల భర్త దీర్ఘాయుష్మంతుడవుతాడు. చేసే నియమనిష్టల్లో లోపం జరిగినా, 9 రోజుల్లో వ్రతం పూర్తి కాకపోయినా Devi ఆగ్రహిస్తుంది, శుభం అశుభం అవుతుంది.
అయితే సుశీల చేత ఈ వ్రతం చేయిస్తాను.
కానీ మానవులు మాత్రం ఆ ప్రదేశాన్ని చేరుకోవడం అసాధ్యం.
నాకు సాధ్యమే కదా. సుశీలతో ఇంట్లో వ్రతం చేయిస్తాను, అక్కడికి నేను వెళ్తాను.
నీకా అర్హత లేదే చెల్లి.
ఈ వ్రతాన్ని మూడు ముళ్ళు పడిన ముత్తైదువులు మాత్రమే చెయ్యాలి.
ఆ ఇంటితో సంబంధం ఉన్నవాళ్లే చెయ్యాలి.
నాగలోకం నుంచి వచ్చిన నాగకన్యవి నువ్వీ భూలోకంలో ముత్తైదు ఎలా అవుతావు? ఆ ఇంటికి బంధువు ఎలా అవుతావు?
ఈ 9 రోజులు నిష్టగా ఉండి లలితా సహస్రనామ జపంతో అమ్మను ఆరాధించాలి. ఈ నవరాత్రి 9 దినాలు గడప దాటి బయటికి వెళ్ళకూడదు. కామం మనసులోకి కూడా రాకూడదు. భర్తను కూడా పవిత్ర భావంతో చూడాలి. తులసి అంత పవిత్రంగా ఉండాలి. సావిత్రి అంత పట్టుదల కావాలి. వ్రతం పూర్తయ్యే వరకు ఈ 9 దీపాలు ఆరిపోకుండా చూసుకోవాలి. ఈ దీక్ష ఫలిస్తే కోటి జన్మల సౌభాగ్యం ఈ జన్మలో నిన్ను దీర్ఘ సుమంగళిని చేస్తుంది. ఇక నీ పీడకల దూరమైపోతుంది.
నేను నీకు తోబుట్టువుని కాకపోయినా ఇంత తోడుగా నిలిచావు. నీకు నాకు సంబంధం ఏమిటి?
ఈ వ్రతాన్ని
ఆ ఇంటితో సంబంధం ఉన్నవాళ్లే చేయాలి.
మూడు ముళ్ళు పడిన ముత్తైదువులు మాత్రమే చెయ్యాలి.
కావాలి. నీకు నాకు సంబంధం కావాలి. ఈ ఇంటికి నాకు బంధం కావాలి.
ఏంటి గుడికి తీసుకొచ్చావు?
నేను ఆ రోజే చెప్పానుగా, నేను తెచ్చే తాళితోనే మన పెళ్లి జరుగుతుందని. తెచ్చాను.
పెళ్ళా? ఇప్పుడా? ఇప్పుడే ఈ విషయం అందరికీ చెప్పి మన పెళ్లికి ముహూర్తం పెట్టిస్తాను.
వద్దు. పెద్దలు కలిసి ముహూర్తం నిర్ణయించడానికి, నక్షత్రాలు చూసి లగ్నం పెట్టడానికి ఇది సమయం కాదు. పెళ్లికి కావాల్సింది మనసులు కలవడం, ఒకరినొకరు ఇష్టపడటం.
అది కాదు Devi, నేను చెప్పేది మన పెద్దలు.
నువ్వంటే ఇష్టం కాబట్టి ఈ తాళి తెచ్చాను. నీకిష్టమైతే ఈ తాళి నా మెళ్ళో కట్టు.
Devi, నువ్వు మన పెళ్లి ఒప్పుకుంటావని నేను అనుకోలేదు తెలుసా? మన ఇద్దరి పెళ్లి విషయం అన్నయ్యకి బామ్మకి తెలిస్తే. Devi, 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 Devi.
అనంత దివ్య శక్తికై అమోఘ యోగ సిద్ధికై అనన్య సాధ్యరధ్యలన్ స్వయం ప్రభంగమించుచున్ విపత్తులన్ ఎదుర్కొనన్ సమర్థమౌ ప్రవృత్తితో వరాల నాగదేవియే వరమ్ము కోరి సాగెలే. శుభస్య శీఘ్రమన్న సూక్తి వేగమందు వ్యక్తమై గభస్తి మండల ప్రభున్ తిరస్కరించు దీప్తితో క్షణ క్షణ ప్రవృద్ధిత ప్రభంజనాంతరంగయై ప్రపంచ శాంతి జ్యోతికై ప్రచోదనల్ వహించలే. కరాళనాగ రాక్షస ప్రభావమే నశించగా సమస్త దుర్గ్రహ స్థితుల్ జయించి మార్చివేయగా అహర్నిశల్ భవాని మంత్రమున్మదిం జపించుచున్ మహాకఠోరమౌ వ్రతమ్మునాచరించ దీక్షగన్ ప్రశస్తమౌ నమస్సులున్ తపస్సులున్ ఉషస్సులై విషమ్ము చిమ్ము దుర్మదాంధ్ర సర్పమున్ దమించగన్ హరానభుంతరాళముల్ చలించగన్ జ్వలించగన్ హృదంతరాళమందు నిల్పి కొల్చెలే మహేశ్వరిన్ విధాతరాత మార్చగన్ విఘాతకున్ వధించగన్ అకాల మృత్యు భీతియున్ అధర్మమున్ లయించగన్ దురంతమున్ కుతంత్రమున్ దురాత్మునిన్ దహించగన్ మహద్బృహత్ సుహృత్ పవిత్ర శక్తికై నుతించలే.
ఏమిట్రా నువ్వు మాట్లాడేది? మీరిద్దరూ ఒక ఇంటి వాళ్ళైతే సంతోషించే మొదటిదాన్ని నేనేరా. కానీ దాని మీద ప్రేమతోటి పెళ్ళయింది తాళి కట్టానని కలలు గని ఇలా పిచ్చివాడి వైపోకురా.
నేను పిచ్చెక్కి చెప్పడం లేదు, నిజమే చెప్తున్నాను.
అయితే ఈ మాటే దేవిని తీసుకొచ్చి నాకు చెప్పించు. నీ చేతులతో దాని మెళ్ళో కట్టిన తాడి నాకు చూపించు. అప్పుడే నీ మాట నేను నమ్ముతాను. ఇంతకీ దేవెక్కడా?
ఎక్కడున్నా Devi నా భార్య.
Devi, నువ్వు అక్కడి నుంచి రావాలని వీడిని ఎరగా తీసుకొచ్చి ఇక్కడ పడేశాను. వీడి ప్రాణాన్ని గిజగిజలాడించి నిన్ను కిందకి రప్పించాను. ఇక ఈ ఆఖరి రోజు వ్రతం నువ్వు పూర్తి చెయ్యలేవు. అంతా వ్యర్థం. ఎందుకో తెలుసా? ఆకాశంలో చూడు చూడు.